Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము యేసు రక్తము ద్వారా సమాధానము. ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి. కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవైవ వచనము. సమాధానము ఇచ్చెను అని చెప్పబడలేదు కానీ సంధి చేసి లేక సమాధానము చేసి అని చెప్పబడిన ఈ మాటలను గమనించండి. సమాధానము ఇచ్చుటకు సమాధానము చేయుటకును మధ్య చాలా తేడా ఉన్నది. ఒక విలువైన అనగా రెండు వందల డాలర్లు ఖరీదుగల ఒక ఎలక్ట్రానిక్ గడియారమును మీరు ఎవరికైనా ఇవ్వగలరు. అయితే మీరు ఆ గడియారమును తయారు చేసి ఇచ్చి ఉన్నారనుకునుడి. మీరు ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ చదువుటకు డబ్బు ఖర్చు పెట్టి యుందురు. ఈ చదువు నిమిత్తము అధిక సమయము కూడా మీరు వ్యయము చేసి యుందురు. అంతేగాక మీరే ఆ గడియారమును స్వయముగా తయారు చేసినందున మీరు దానిలోని ఏ లోటునైనను మరమ్మత్తు చేయగలరు. ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి అనగా యేసు సమాధానకర్త మరియు సమాధాన అధిపతి అని అర్థము. యేసు రక్తము సాటిలేనిది. మనము యేసు రక్తము చేత కడుగబడినందున మనము దేవుని సమాధానమును నిత్యము అనుభవించగలము. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును కాక. తెలస్సలోనికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పదహారవ వచనము. కోట్ల కొలది జనులు సంపూర్ణ సమాధానమును గూర్చిన రహస్యమును ఇంకనూ తెలుసుకొనలేదు. అనేకులు ఐశ్వర్యము, పేరు, ప్రఖ్యాతి మొదలైన వాటి ద్వారాను స్నేహితుల ద్వారాను తమకు సమాధానము చేకూరునని తలంచుచున్నారు. కానీ చివరికి వారు నిరాశ చెందుచున్నారు. సమాధానము యొక్క రహస్యమును కనుగొనుటకు తప్పిపోవుచున్నారు. ప్రియ చదువరి, మనము గొర్రెపిల్ల రక్తము చేత పూర్ణముగా కడుగబడిన ఎడల మనము ఎల్లప్పుడూ సంపూర్ణమైన తొందరపాటు లేని చెదరని మనశ్శాంతి గలవారమై యుందుము. బయట మన చుట్టూ జరుగుచున్న సంభవములు కాదు, మనలో ఏమి జరుగుచున్నదో అదే ముఖ్యమైన విషయము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లం మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.